ప్రియ మిత్రులారా, ఏదైనా సమస్య వస్తే ఇది మన వల్ల కాదు, అపరిష్కృతం అని మనలో ఉన్న దాగి ఉన్న నైపుణ్యాన్ని కూడా అర్థం చేసుకోక మనం వైదొలిగిపోతాం.
నీ పలుకే ప్రకంపనం, నీ పిలుపే
ఇక్కడ చూడండి, ఇది ఒక రెండు రకాల ఇవి స్టీల్ కి సంబంధించిన ఒకటి రింగు, ఇంకొకటి రింగు.
ప్రభంజనం,
ఈ ఒక దాంట్లో ఒకటి అమిరి ఉన్నాయి. ఇది ఏ విధంగా తీయాలన్నా కూడా తీయడం వీలు పడదు. చూడండి మిత్రులారా, ఇది ఇట్లా మొత్తం వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి బయటికి రాదు. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇప్పుడు దీనికి మనం ఏ విధంగా తీయగలమో మీరు ఆలోచించండి.
నీ పలుకే ప్రకంపనం,
ఇది ఇట్లా తీయాలని అనేది ఒకవేళ మనం ఇట్లా ప్లాన్ వేసి తిప్పుతూ వస్తే ఇక పట్టుకుంటది, లేదా ఇగో ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క రింగు ఒక్కొక్క రింగు ఇట్లా తిప్పుకుంటూ తిప్పుకుంటూ వచ్చామనుకోండి, వస్తే మళ్ళీ కిందికి రాగానే ఇగో చూడు, అంటే ఇక్కడ వచ్చి మళ్ళీ ఆగిపోద్ది.
నీ పిలుపే ప్రభంజనం, నీ పలుకే ప్రకంపనం, నీ పిలుపే ప్రభంజనం, నీ ఉనికే మహాబలం, నీ వెనుకే జనం జనం, బహుజనులకి ప్రతినిధివై సాగాలి నిరంతరం, బంజార జనమంతా కలవాలిక తరంతరం.
అంటే ఏ విధంగా కూడా మనము దీన్ని తీయలేమనేది అర్థం చేసుకోగలం. కానీ మనం కనుక జాగరూకతతో మంచి అవగాహనతో దీన్ని తీయాలి అని కనుక మనసు పెట్టి ఏ పని అయినా చేయగలిగితే, ఇది ఒక్కటే కాదు, నిజ జీవితంలో కూడా మనము కష్టతరమైన క్లిష్టతరమైన సమస్యల నుంచి అధిగమించవచ్చు. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే అతి సులభంగా టెక్నిక్ గా ఆలోచించి దీన్ని మళ్ళీ యథాస్థితిగా తీసుకువచ్చిన తర్వాత ఇట్లా తిప్పి ఇక్కడ చూడండి, ఇది యు ఆకారంలో ఉన్న రెండు ఒకటి జాయింట్ ఇక్కడ లేదు కాబట్టి దీన్ని ఈ విధంగా అంటే లోన చొంపించి ఒక్క నిమిషం, అంటే సమస్యని చూసి అడుగు పెట్టడం కాదు, భయపడటం కాదు, మనము ఏ ఒక్క సమస్య నుంచైనా సరే ఈజీగా బయటపడగలం అనేది ఒక నమ్మకాన్ని మనలో మనమే క్రియేట్ చేసుకుంటే మనము బయటికి రాగలం మిత్రులారా.
నీ పలుకే ప్రకంపనం, నీ పిలుపే ప్రభంజనం.
ఇక్కడ చూడండి మిత్రులారా,
నిదురించే యువతరం కథను తొక్కి కదలాలి, తమ నడకను సవరించి సైనికులై సాగాలి, అవినీతిని ఖండించే చురకత్తిగా మారాలి, నవ సమాజ సాధనకు సమిధలై ఉరకాలి, కోటేశ్వరన్న బాటలో బాధ్యతగా మెలగాలి, సకల జనుల సమస్యలను సాయుధులై గెలవాలి, సకల జనుల సమస్యలను సాయుధులై గెలవాలి.
ఇక్కడ రాదు కాబట్టి
నీ పలుకే ప్రకంపనం, నీ పిలుపే ప్రభంజనం.
చూడండి మిత్రులారా, ఎంత టాక్టిక్ గా ఇక్కడ వచ్చిన తర్వాత ఆగిపోయింది. ఇప్పుడు ఏం చేస్తాను, ఇక్కడ చూడండి, సింపుల్ గా
స్వార్థంతో సంఘాలు వెలసెనెన్నో వాడవాడా, న్యాయాన్ని అడిగేటి సామాన్యుల గోడు చూడా, తండాల్లో బాధలెన్నో పరిష్కరించే నేత లేదా, చలిచీమల ఐకమత్యం ఆదర్శం చేసుకుని
చూసారా? అంటే ఏ ఒక్క సమస్య ఉన్నా ఎంత క్లిష్టతరమైనా మనం తీయగలం.
సంఘాలు కదలి వచ్చి ఒకే ఒక్క బాట పట్టి స్వార్థాలు వదిలిపెట్టి పవరన్నకు తెలిపి కట్టి అన్నా కోటేశ్వరన్నా, నీవే మా బలమన్నా.
మళ్ళీ పెట్టడం కూడా చూడండి, ఇది ఎంత ఈజీ కాదు. వచ్చి మళ్ళీ మళ్ళీ ఇక్కడ చూడండి,
నీ పలుకే ప్రకంపనం, నీ పిలుపే ప్రభంజనం, నీ పలుకే ప్రకంపనం, నీ పిలుపే ప్రభంజనం.
ఇది ఎవరికైనా ఇవ్వండి, మన వల్ల కాదు అంటారు. అంటే ఎటువంటి సమస్య అయినా సరే మనము పరిష్కరించగలము. అర్థం చేసుకున్నారు మిత్రులారా? Thank you. మీరు ఈ వీడియోను కూడా షేర్ చేసి అందరికి చేర్చగలరని ఆశిస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు.